నెల్లూరు జిల్లాలో రైతులు సుమారు మూడు లక్షల ఎకరాల్లో రెండో పంటగా వరి సాగు చేశారు. సుమారు తొమ్మిది లక్షల టన్నుల దిగుబడి వచ్చింది. ప్రధానంగా కోవూరు, సర్వేపల్లి, కావలి నియోజకవర్గంలో ఈ పంట సాగు జరిగింది. పది పది రకం ధాన్యం కొనుగోలు చేయలేమని అధికారులు తేల్చేయడంతో రైతులు కూడా ప్రత్యామ్నాయం చూసుకుంటున్నారు. కానీ కేఎన్ఎం తదితర వెరైటీల ధాన్యం కొనుగోళ్లను ఇప్పటి వరకు ప్రారంభించలేదు. సన్న రకమైన కేఎన్ఎం వెరైటీ ధాన్యాన్ని గత ఏడాది కూడా కొనుగోలు చేశాం. ఈ ఏడాది కొనుగోలు చేయకపోవడంతో రైతులకు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు.
రెండో పంట ఆ, నెల్లూరు జిల్లాలో ఈ సంవత్సరం ఒక మూడు లక్షల ఎకరాలు పంట పెట్టాము అధ్యక్ష. దాదాపు తొమ్మిది లక్షల టన్నులు వచ్చింది. దాంట్లో వెయ్యి పదులు కొనమని చెప్పారు ఎఫ్సిఐ ద్వారా. దానికి కూడా మేము ప్రిపేర్ అయిపోయినాం అధ్యక్ష. రైతులు వెయ్యి పదులు వేయొద్దని కూడా ఒక సూచన చేశాం. కానీ కేఎన్ఎం ఇతర వెరైటీలు కూడా మనం ఇంతవరకు ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయలేదు అధ్యక్ష. కోవూరు, సర్వేపల్లి, కావలి నియోజకవర్గాల్లో మూడు లక్షల ఎకరాలు, తొమ్మిది లక్షల టన్నుల ధాన్యం దిగుబడి వచ్చింది అధ్యక్ష. నేనేమంటానంటే సెకండ్ క్రాప్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇప్పుడు కేఎన్ఎం సన్న సన్నాలు ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనం కేఎన్ఎం ప్రొక్యూర్ చేసాం నెల్లూరు జిల్లాలో. ఇప్పుడు మనం ప్రొక్యూర్ చేయకుండా ఉన్నాం. దానివల్ల మేము ఆ, రైతులకి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సెకండ్ క్రాప్, ఇప్పుడు రాష్ట్రం అంతా ఫస్ట్ క్రాప్ అయితే మాకు సెకండ్ క్రాప్. ఇప్పుడు ఒక్కొక్క సంవత్సరం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మనం ఆ, పదమూడు వేల చిల్లర చేశాం. పదిహేడు పద్దెనిమిదిలో నలభై తొమ్మిది వేల టన్నులు చేశాం. పంతొమ్మిది ఇరవైలో లక్ష ఇరవై రెండు వేల టన్నులు సెకండ్ క్రాప్లో చేశాం. బట్ నీళ్లు లేనప్పుడు రెండో పంట ఉండదు. నీళ్లు పుష్కలంగా సోమశిల, కండలేరులో సర్ప్లస్ వాటర్ ఉన్నప్పుడు సెకండ్ క్రాప్ ఇచ్చుకుంటాం. మూడు లక్షల ఎకరాలు, తొమ్మిది లక్షల టన్నులు. ఇప్పుడు పుట్టి మాకు ఎనిమిది వందల అరవై కేజీలు. ఒక్కొక్క క్వింటాల్కి ఎంఎస్పి మీద నాలుగైదు వందల రూపాయలు తగ్గించి ఆ, డీలర్లు, బ్రోకర్లు కొంటున్నారు. పుట్టికి నాలుగైదు వేలు పోతుంది. నాలుగు పుట్లు ఎకరాకు పండుతుంది. పదిహేను ఇరవై వేలు పోయే పరిస్థితి వస్తుంది. అందుకని మధ్యాహ్నం భోజనానికైనా సరే ఈ సన్నాల కింద ప్రిఫర్డ్ వెరైటీ ప్రొక్యూర్ చేయాలని మీ ద్వారా ఆ, మంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇది ఇంపార్టెంట్. దీని మీద వన్ టూ డేస్లో, ఒకటి రెండు రోజుల్లో నిర్ణయం తీసుకోమని చెప్పేసి నేను ఆ, అందరి తరఫున, జిల్లా రైతుల తరఫున వేడుకుంటున్నాను అధ్యక్ష.
మద్దిపాటి వెంకటరాజు గారు.
నోట్ చేస్తున్న అధ్యక్ష. సంబంధిత మంత్రి గారికి తెలియజేసి తగు చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.